హలో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయడం అస్సలు మర్చిపోద్దు. ప్రోమోలోకి వెళ్తే అందరూ కూడా భోజనం చేస్తూ ఉంటారనమాట. ఇక లక్ష్మి కూడా తింటూ ఉంటుంది. అటు పక్కన మిత్ర అందరూ కూర్చొని భోజనం చేస్తూ ఉంటే ఇప్పుడు సంయుక్త ఇలా చెప్తూ ఉంటుంది, ఇప్పుడు వరకు మీ ఇంట్లో తప్ప ఇండియన్ ఫుడ్ ఇంకెక్కడ కూడా నాకు నచ్చలేదంటే నమ్మండి అని లక్ష్మి చెప్తూ ఉంటే అరవింద వెంటనే అయితే నీకు రోజు మా ఇంటి దగ్గర నుంచే క్యారియర్ పంపిస్తాలే, ఎంచక్కా నువ్వు మన హోమ్ ఫుడ్ని ఎంజాయ్ చేయొచ్చు అని చెప్పి అరవింద చెప్తూ ఉంటే ఇటు పక్క నుంచి మనీషా కోపంతోని రోజు ఎందుకమ్మా క్యారియర్, ఎంచక్కా వచ్చి ఇక్కడే సెటిల్ అయిపో, ఇక్కడే ఉండిపో అని చెప్పి మనీషా అన్నంతోని that's a very good idea అని చెప్పి అంటుందన్నమాట లక్ష్మి. ఏంటి సంయుక్త ఓకే అన్నట్టుగా అనేస్తుంది అని చెప్పి దేవి అని మనీషా షాక్ అయ్యి చూస్తూ ఉండిపోతారు. ఆ తర్వాత ఇక జయదేవ్ కూడా చక్కగా ఇక్కడే ఉండిపోవచ్చు కదమ్మా అని చెప్పి అంటారనమాట జయదేవ్. ఇక సంయుక్త సరే అంకుల్ ఇక్కడే ఉంటాను అని చెప్పి ఆ తర్వాత ఇక జానుతో ఇలా అంటుందన్నమాట సంయుక్త, జాను నువ్వు అక్కడ ఇక్కడ ఉంటానంటే కుదరదు, నువ్వు కూడా ఎంచక్క ఇక్కడికే షిఫ్ట్ అయిపో, నువ్వు ఇప్పుడు నా పిఏ పొజిషన్ కదా, నాకు ఎప్పుడు అవసరం ఉంటావు కాబట్టి నా పక్కనే ఉండాలి అని చెప్తుంది లక్ష్మి. ఆ మాట వినగానే వివేక్ అయితే ఫుల్ హ్యాపీ అయిపోతాడు. ఇటు పక్కన దేవి అని ఇదేంటి ఈ జాను మళ్ళీ మా ఇంట్లోనా అని చెప్పి షాక్లో అలా చూస్తూ ఉండిపోతుంది ఏమీ అనలేక.